ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవతాయ నమః. కుర్రో కుర్రు వనదేవత పలుకు. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఏమిటి, యోగ నక్షత్ర గడియలు ఏమిటి, మరి ఏమేమి నుంచి ఏ టైం నుంచి ఏ టైం వరకు ఎలా ఉన్నాయి, మరి ఇంట్లో మనశ్శాంతత ఎందుకు లేకుండా అయిపోతుంది, మరి చేతిలో డబ్బు ఎందుకు నిలబడతలేదు, మరి చేయాల్సిన పిల్లలకి చదువు పరంగా ఎంత చదివినా కూడా వాళ్ళకి బుర్రకి ఎక్కుకోకుండా ఉండటం, పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వాళ్ళకి అండర్స్టాండింగ్ కాకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్ళు కొన్ని రావటం, మరి వ్యాపారంలో ముందుకు రాకోకుండా ఉండటం, బిజినెస్లో డెవలప్మెంట్ కాకుండా ఉండటం, చేసే పార్ట్నర్షిప్లో గొడవలు రావటం, మరి ప్రేమించిన స్త్రీ నుంచి కూడా కొన్ని లేనిపోయిన సమస్యలు చికాకులు కొన్ని ఎదురు కావటం, ఎవరు నమ్ముతారో వాళ్ళ నుంచి మనకి మోసం జరగటం, మరి ఇలాంటి స్థితిగతులు ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది, మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఏ టైం నుంచి ఏ టైం వరకు వాళ్ళ జీవితంలో అనేది అభివృద్ధి అనేది ఏ టైం నుంచి ఏ టైం వరకు రాబోతుంది, మరి ఈ స్థితిగతులు గ గడియలు గ్రహదోషాలు ఏమిటనేది జాతక చక్రం వేసేసి వాళ్ళ వాళ్ళ పేరు బలంలో ఈ పన్నెండు రాసుల గురించి చూసి దివ్య శక్తితో మేము అమ్మవారి విషయాలు మీకు చెబుతుంటాం. కాబట్టి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. అదృష్టము, జీవితము, రావు బలము, లక్ష్మీ బలము, పూజ బలము, దైవ బలము. మరి ఈ Vruschika Rasi వాళ్ళు చిన్న వయసు నుంచి కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలని ఈపు మీద వేసుకొని కుటుంబాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ ఎన్నో విధానాలుగా ఎన్నో తెలివితేటలతోని సాధించుకుంటూ వస్తుంటారు. కానీ వీళ్ళకి చిన్న వయసు నుంచి సంపాదించిన ఆస్తులు కానీ, చిన్న వయసులో పుట్టిన పిల్లలు కానీ, చిన్న వయసులో సంపాదించిన భూములు కానీ వీళ్ళకి నిలవకోకుండా బ్రేక్ అయిపోతుంటాయి. కాబట్టి అది వీళ్ళ కొడుకుల నుంచి కానీ వీళ్ళ కోడల నుంచి కానీ ఆ సమస్య ఎదురవుతుంది. వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఒక పెద్ద కోట కట్టుకుంటారు. ఆ కోట నుంచి వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు సప్పన కిందికి రోడ్డు మీద తెప్పించేస్తారు.
అంటే అంత వాడిని కూడా లేనిపోయిన మాటలతోని, లేనిపోయిన సమస్యలతోని, మనసుని లేనిపోయిన విధానాలతో బాధ పెట్టి వాళ్ళ మీద ఉండాల్సిన ఈ గ్రహాలు వచ్చి పడిపోతాయి. ఈ గ్రహాలు తొమ్మిది గ్రహాలు నవగ్రహ శక్తులు పడిపోతున్నాయి. ఈ నవగ్రహ శక్తులు పడిన కాడి నుంచి వాళ్ళ ఇంట్లో ఒకళ్ళ మాట ఒకరికి ఎన్నుకోకుండా ఒకరికి ఒకరికి యుగో తయారైపోయి నేనే సంపాదిస్తున్నాను, ఈ కుటుంబాన్ని నేనే చూస్తున్నాను, నేనే సాస్తున్నాను, నేనే కాపాడుతున్నానని ఒకరి మీద ఒకరికి అసూయ పెరిగి కుటుంబాన్ని వాళ్ళు లేనిపోయిన సమస్యకి తెచ్చుకుంటారు. ఆ లేనిపోయిన సమస్యకి తెచ్చుకొని మైండు తికార శుద్ధి బుర్ర కరెక్ట్గా ఉండకోకుండా మానసికమైన ఒత్తిళ్ళు, నమ్మిన వాళ్ళ నుంచి మోసాలు, సాధించాల్సిన పనులు అభివృద్ధిగా ఉండకోకుండా ఉండటం, ఏ పని అనుకున్నా కూడా ఆ పని బ్రేకు కావటం, లక్ష్మమ్మోరు ఇలా చేతిలో నిలబడుకోకుండా ఉండటం, ఏది అనుకుంటున్నారో ఆ పనిలో ఒక సమస్య వచ్చి ఎదురు కావటం, ఇలాగా నమ్మక ద్రోహాలు కూడా చాలా వరకు జరుగుతుంటాయి. బంధుమిత్రుల్లో కూడా కొంచెం నరదిష్టి ప్రయోగాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. నమ్మిన వాళ్ళు ఎవరు నమ్ముతారో మీరు నమ్మిన వాళ్ళ నుంచి మీకు ఎదురవుతుంటాయి సమస్యలు. మరి ఈ సమస్యలు మొత్తానికే సమస్య మీకు తీరిపోవాలి అంటే మీరు చేయాల్సిన పూజా బలం అనేది ఒకటి ఉంటుంది. ఆ పూజా బలం మీరు తప్పకుండా మీరు చేసినట్టుగైతే మీ ఇంట్లో ఉండాల్సిన కర్మదోషము, మీ మీద ఉండాల్సిన కర్మదోషం వెళ్ళిపోయి మరి మీరు కొత్త కొత్త ప్రయత్నాలు, కొత్త కొత్త కార్యక్రమాలు అనుకుంటున్నారు కదా, ఆ కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త పనులు మీకు హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సక్సెస్ కావాలంటే మీ మీద ఉండాల్సిన ఈ శనిదోష ప్రభావం అనేది మీకు తొలగిపోవాలి. ఆ శనిదోష ప్రభావం అనేది తొలగిపోయినప్పుడు మీకు హండ్రెడ్ శాతం మీకు అనుకున్నది కరెక్ట్గా హండ్రెడ్ శాతం సక్సెస్ అయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి, చాలా బాధపడుతూ ఉన్నారు కాబట్టి మీ పేరు బలాన్ని బట్టి, మీ జాతక బలాన్ని బట్టి ఏముందా అనేది చూసి మేము చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా ఒక పరిష్కారం అనేది ఒకటి ఉంటుంది మనకి. ఆ పరిష్కారాన్ని బట్టి మీ మీద ఉండాల్సిన ఈ దోషాన్ని తొందరగా పంపించాలంటే మీ పేరు బలము, మీ వయసు, మీ ఫోటో ఈ నెంబర్కి పంపించినట్టుగైతే మీ జాతక యోగాన్ని బట్టి చూసి జాతక చక్ర కుండలి వేసి మీకు ఏమేమి ఉన్నదా అనేది కూడా చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.